దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి నలభై ఎనిమిదవ పునఃప్రతిష్ఠా మహోత్సవాలు శనివారం ప్రారంభమయ్యాయి. మొత్తం ఐదు రోజుల పాటు మహోత్సవాలు జరపనున్నారు. తొలి రోజున అమ్మవారు లక్ష్మీదేవి అలంకరణలో భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. చిలువూరు గ్రామానికి చెందిన మహిళలు నాలుగు కిలోమీటర్ల మేర తాళాలు డప్పులు నడుమ ఆలయానికి నడిచి వెళ్లి అమ్మవారికి సారెను సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. మొత్తం పదహారు మంది దంపతులచే చండీ హోమాన్ని నిర్వహించారు. దేవస్థానం ప్రాంగణంలో లలిత సహస్రనామ పారాయణాన్ని పఠించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ పాలక మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీఅనిత, పార్టీ నాయకులు మండవ మౌలయ్య, తోటకూర సీతారామయ్య, గద్దె శ్రీనివాస్, ఏళ్ల జయలక్ష్మి, ఎడ్ల బాలకృష్ణ, ఆలపాటి రామారావు, కల్కి ఆలయ అర్చకులు తావులూరి మణిశర్మ, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడారు.
ఈ మొన్న ఏదైతే దుగ్గిరాల మండలం దుగ్గిరాల మండలం కన్ కంఠంరాజు కొండూరు మాంకాళి అమ్మవారి పునఃప్రతిష్ఠ సందర్భంగా చిలువూరు గ్రామం నుంచి మంచికలపూడి, కంఠంరాజు గ్రామాల నుంచి అమ్మవారికి ఘనంగా పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొంటూ సార తీసుకెళ్ళడం జరుగుతుంది. ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటూ చిలువూరు గ్రామ ప్రజలకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మంత్రివర్యులు మొన్న మాంకాలమ్మవారి పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొనటం, ప్రజలు పెద్ద ఎత్తున దానిలో పాల్గొనటం, కొన్ని గుడి పునర్నిర్మాణానికి ఆయన కృషి చేయడం మన అందరికీ కూడా సంతోషదాయకం. ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని నారా లోకేష్ గారు mangalagiri నియోజకవర్గ అభివృద్ధి ప్రజలకు సుఖ సంతోషాల్లో ఎప్పుడూ పాలు పంచుకుంటూ అందరికీ అందుబాటులో ఉంటున్నారు. ఆయన కూడా ఆయన ఆయన.
ఈ రోజు mangalagiri నియోజకవర్గం చిలువూరు గ్రామంలో మహంకాళి అమ్మవారి గుడి దగ్గర ఏదైతే మొన్న రీసెంట్ గా లోకేష్ గారు వచ్చి పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ పునఃప్రతిష్ఠ చేయడం తర్వాత మీ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా వచ్చి సారి జరపడం ఒక ఆనవాయితీగా ఉన్నది. ఆనవాయితీ ప్రకారం చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు పసుపు, కుంకుమ, చీర, మీ గాజులు అన్ని కార్యక్రమాలు తీసుకొచ్చి జన సందోహంతో ఆనందం మహిళలంతా వచ్చి ఊరేగింపుగా కూడా జరగడం అనేది చాలా గొప్ప విశేషం. ఇదంతా కూడా చేయడం ఎందుకంటే లోక కళ్యాణార్థము శ్రీరాముడు వారు చేసిన మన ఏదైతే యజ్ఞాల యాగాదులు చేశారో అదే విధంగా ఈ రోజున చండీ హోమం చేసి అమ్మవారు చల్ల దీవెనతో చేయాలని చెప్పేసి అని ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని చెప్పి సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ చండీ హోమం కూడా చేయడం జరుగుతుంది ఈ రోజున. కాబట్టి భారతదేశమే సుభిక్షంగా ఉండాలని చెప్పేసి అని కోరుకోవడం జరిగింది.